రైట్, విజయవాడ ఎంపీ Kesineni Chinni ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చిన్ని గారు, రామోజీరావు గురించి, ఆయన గురించి చెప్పాలి అని అంటే ఏం చెప్తారంటే?
ఆయన ఒక మహా వ్యక్తి, ఎంతో మంది మాలాంటి వ్యక్తులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి, గొప్ప పోరాట యోధుడు. అంతేకాకుండా ఎంతో పెద్ద వ్యక్తి అయినా కూడా ఏ రోజు కూడా ఆ వ్యక్తిత్వంలో గంభీరం ప్రదర్శించకుండా అందరితో కలిసిపోయిన వ్యక్తి. అటువంటి మహాశయుడు మన మధ్య లేదనేది చాలా బాధాకరం. అటువంటి వ్యక్తి మేము అందరం ఆదర్శంగా తీసుకుని మేము అందరం ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తికి మా మధ్య లేకపోవటం మాకు చాలా బాధగా ఉంది, చాలా లోటుగా కూడా ఉంది. అటువంటి వ్యక్తిని అందరం ఆదర్శంగా తీసుకుని ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క చేసిన పోరాటం ఇవన్నీ మాకు ఒక స్ఫూర్తి. ఆయన చిరస్మరణీయుడిగా జనాల ప్రజలందరి గుండెల్లోనూ నిలిచిపోయే వ్యక్తి. రాష్ట్రంలో అతి కొద్ది మంది వ్యక్తులకి అటువంటి అవకాశం ఉంటుంది దేశంలో. అటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి రామోజీరావు గారు. అటువంటి వ్యక్తిని ఇవాళ మాకు చాలా బాధగా కూడా ఉంది.
చిన్ని గారు, ఆయనతో మీకున్న అనుబంధం గురించి చెప్తారా?
నాకున్న చాలా తక్కువ అనుబంధంగానే నేను రెండు సార్లు కలిసాను ఆయన్ని. కానీ ఆయన్ని చూసి ప్రేరణ, ఉత్తేజం పొందిన వాళ్ళలో ఒకడిని నేనని, ఆయనకి మంచి శిష్యరికంగా ఆయన్ని చూసి నేర్చుకున్న వ్యక్తులు నేను కూడా ఒకడిని చెప్పుకున్నాను. చాలా గర్వంగా ఫీల్ అవుతానండి.
రైట్, thank you చిన్ని గారు.